Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మన వీడియో వచ్చేసి ariselu అండి. సంక్రాంతికి ఎక్కువ ariselu ఫేమస్ కదా. సో ఈసారి సంక్రాంతికి మేము ariselu ఏ విధంగా చేసామని చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ విధంగా బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. రాత్రంతా నానబెట్టుకొని ఆ బియ్యాన్ని తెల్లవారుజామున పిండి పట్టించుకోవాలండి. చూడండి ఈ విధంగా, ఇది తడిపిండి కదా. సో ఈ విధంగా పిండిని దగ్గరకు అనుకుంటే ఈ విధంగా లంప్లాగా ఫామ్ అవుతుందండి. ఆ విధంగా ఉండకడుతుంది. సో అది తడి పిండి కాబట్టి. అండ్ ముందుగానే ఈ విధంగా బెల్లంని తురిమి పక్కన పెట్టుకోవాలండి. చిన్న చిన్నగా కొట్టి కూడా పక్కన పెట్టుకోవచ్చు. సో ఆ బెల్లం మునిగేంత వరకు దాంట్లో అయితే వాటర్ పోయాలి. ఈలోగా మనం ఇలాచీలను దంచి పెట్టుకోవాలండి. ఇలాచీలు వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలాచీలు అనేటివి తొందరగా పౌడర్ అవ్వవు కాబట్టి అందులో కొంచెం షుగర్ వేస్తే తొందరగా పౌడర్ అవుతాయండి. అండ్ ఈలోగా మనము ఈ బెల్లాన్ని కరిగిచ్చేసుకుందాము. బెల్లము కేజీ తీసుకుంటే మనం పిండి కేజీన్నర తీసుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పిండి మన దగ్గర ఆ పిండి అనేది కొంచెం తక్కువగా వస్తుంది కాబట్టి ఎక్కువగానే తీసుకోవాలి. కేజీకి కేజీన్నర తీసుకోవాలి. అండ్ ఈ విధంగా ఇది వడగట్టుకోవాలండి బెల్లం అనేది కరిగినాక. ఎందుకంటే అప్పుడప్పుడు బెల్లం లోపల చిన్న చిన్న ఇసుకరాళ్ళు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, చెత్త లాంటిది. సో దాన్ని ఆ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. నేను ఇందాక ఫిల్టర్లో చూపించినట్లు. ఆ తర్వాత మళ్ళీ మనం ఈ బెల్లంని మొత్తము బాగా మసలనివ్వాలండి. ఆ విధంగా మరిగిన తర్వాత పక్కన ఒక గిన్నె పెట్టుకొని అందులో వేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా ఉండ కడుతున్నట్లయితే అది పానకం వచ్చినట్లు. ఒకవేళ ఉండ కట్టకపోతే కరిగిపోతే అది పానకం రానట్టండి. సో మనకైతే పానకం వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వల్ల ఏంటంటే మనము ఆ ariselu కాల్చాక అప్పుడప్పుడు లోపల పిండి పిండిలాగా తగులుతూ ఉంటాయండి. సో ఆ విధంగా తగలకుండా ఈ విధంగా నెయ్యి వేసుకుంటే మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. అండ్ అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని మొత్తము అందులో వేసుకోవాలి. ఈ బెల్లం పానకంలోనే వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలండి నెయ్యి కరిగేదాకా. సో ఇప్పుడు మనం ఇందులో మనం ముందుగా పట్టి పక్కన పెట్టుకున్న తడిపిండి ఉంటుంది కదా, దాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. అండ్ ఈ పానకానికి సరిపడే అంత పిండిని అయితే పోసుకోవాలి.
సో ఈ విధంగా ఒకరు వేస్తూ ఒకరు కలపాలండి, లేకపోతే పిండి అనేది మొత్తము ఉండలు కడుతుంది. అందుకోసమని ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి. ఈ బెల్లం అరిసెలు చేయడానికి కంపల్సరీ ఇద్దరు ఉండాలండి, ఎందుకంటే ఒకరు పిండి పోయాలి, ఒకరు కలపాలన్నమాట. సో అందుకని ఈ పిండి అంతా అందులో వేసేసుకోవాలి అండ్ కలుపుకుంటూ వేయాలండి, అంతా ఒకేసారి వేయొద్దు. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే ఇందులో ఇంకా అవసరం ఉంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి ఆ పిండిలో, మనం కలుపుతున్న పిండిలో. దానివల్ల అరిసెలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి, లోపల పిండి పిండిలాగా లేకుండా. అలాగే ఈ అరిసెలకి కొత్త బియ్యం అనేది తీసుకోవాలండి. కొత్త బియ్యం తీసుకుంటే అరిసెలు అనేటివి చాలా బాగా వస్తాయి. అండ్ ఈ సంక్రాంతికి కొత్త పంట వస్తుంది కదా, సో ఆ బియ్యాన్ని అయితే యూజ్ చేస్తే మంచిగా వస్తాయి అరిసెలు. పాత బియ్యం యూజ్ చేస్తే ఏంటంటే అదే నేను ఇందాక చెప్పినట్లుగా అరిసె లోపల పిండి పిండిలాగా ముద్దలాగా వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టుకొని ఒక కవర్ తీసుకొని దానిపైన ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అప్లై చేస్తూ ఒత్తుకోవాలి. ఒక ఆకుపైన కూడా చేసుకోవచ్చు. అలాగే వీటిని పూరీలు చేసినంత ఈజీగా చేసేయచ్చండి. అండ్ నువ్వులు వేసి చేస్తే అరిసెలు చాలా బాగుంటాయి. ఈ విధంగా పొడి నువ్వులని అద్దుకోవచ్చు, లేదంటే ఈ నువ్వులలో కొంచెం వాటర్ వేసుకొని ఆ తడిగా ఉన్న నువ్వులను కూడా ఈ అరిసెల పైన వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఒత్తుకున్న వాటిని ఈ విధంగా ఆయిల్లో వేస్తే సేమ్ పూరీలాగా పొంగుతాయండి. అలాగే వీటిని ఈ విధంగా మరొక గిన్నె కానీ ఏదైనా దేంతోనైనా కానీ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అయిపోతుందండి, అంటే తీసేయచ్చు. సో ఈ విధంగా మనము అరిసెలన్నీ సేమ్ ప్రాసెస్లో రిపీట్ చేసేసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇది ఒకటి ప్లెయిన్ది చూపిస్తున్నాను. అలాగే ముగ్గురులో కూడా దాన్ని మనం ప్రెస్ చేసుకోవచ్చండి. ఒకటి హోల్స్ ఉన్న గరిటె ఉంటుంది, ఒకటి హోల్స్ లేకుండా ఉంటుంది, సాఫ్ట్గా ఉన్నది. సో దాంతోనే ప్రెస్ చేస్తే డైరెక్ట్ అందులోనే పడిపోతుందన్నమాట. ఈ విధంగా అరిసెలను ఈ విధంగా అంటే మనం నువ్వులు పెట్టినప్పుడు ఈ విధంగా అతుకుతాయండి. అదే మనం కొంచెం పొడివి తీసుకున్నాం కదా, సో అందుకని ఈ విధంగా చేతికంతా అతుకుతాయి. అలాగే తడివి తీసుకుంటే అవి చేతికి అతకవు. అండ్ ఈ విధంగా పొడివి తీసుకోవడం వల్ల ఏంటంటే మనం ఆయిల్లో వేసాక నువ్వులు అనేటివి చాలా క్రిస్పీగా అవుతాయండి. అందుకే పొడి నువ్వులు యూస్ చేసాము. తింటుంటే కూడా మనకి చాలా బాగా తగులుతూ ఉంటాయి. అవి మనం అయిపోయేదాకా కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి నువ్వులు.
తడివైతే అలా ఉండవు, అందుకోసమని పొడివి యూస్ చేసాము. సో ఈ పద్ధతిలో మనం ariselu చాలా సులభంగా చేసుకోవచ్చండి. చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా పెట్టగానే వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. So thanks for watching. That's all for today. Bye bye. See you in next video.